నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే, కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ విభాగంలోని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఇంటెన్సివ్ మరియు నిర్ణయాత్మక తనిఖీల ద్వారా కువైట్ దేశాన్ని మాదక ద్రవ్యాలు మరియు మత్తు పదార్థాలను అక్రమ రవాణా చేసే ప్రయత్నాలను విజయవంతంగా మేము అడ్డుకుంటూ ఉన్నట్లు తెలిపారు. ఇందులో భాగంగానే ప్రధాన కేసుల ఫలితంగా సుమారు పదహైదు కిలోల వివిధ మందులు, సుమారు అరవై వేల మత్తు పదార్థాల మాత్రలు, అలాగే ప్యాకింగ్ కు సిద్ధంగా ఉన్న డెబ్బై వేల మత్తు పదార్థాల మాత్రలు, అలాగే మూడు వందల యాభై మద్యం సీసాలు, మూడు లైసెన్సు లేని తుపాకీలు, మందుగుండు సామగ్రి మరియు డబ్బులతో సహా గణనీయమైన పరిమాణంలో స్వాధీనం చేసుకున్నామని చెప్పి పదహారు వేరువేరు కేసుల్లో వివిధ దేశాలకు చెందిన ఇరవై ఐదు మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. ఎక్కడైనా సరే అనుమానిత మాదక ద్రవ్యాలు కానీ మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు అక్రమ రవాణా చేసినట్లు మాకు ఏమాత్రం చిన్న సమాచారం అందినా సరే అక్కడికి వెళ్లి వారిని అరెస్టు చేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.